హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈ రోజు నుంచి డిఎస్సికి సంబంధించి తెలుగు క్లాసులు చెప్పబోతున్నాను. మనం కోడింగ్ పద్ధతిలో కాకుండా పాఠ్యాంశాన్ని అర్థం చేసుకునే విధంగా చదువుకుందాం. మొదటగా తెలుగు వాచకం, తెలుగు బాట ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పుస్తకంలో విషయ సూచికను మనం ముందుగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం 6వ తరగతి తెలుగు విషయ సూచికని గమనిద్దాం. మొదటిగా మనకి పాఠ్యపుస్తకంలో మొదటి పేజీలోని మన పాఠ్యాంశము, ప్రక్రియ, ఇతివృత్తము, కవి రచయిత గురించి వివరించడం జరిగింది. ఫస్ట్ మొదటిగా మనకి తెలుగు పాఠ్యాంశంలో మొదటి పాఠ్యమైన అమ్మఒడి ప్రక్రియ గేయము, ఇతివృత్తము తల్లి ప్రేమ, కవి లేదా రచయిత బివి నరసింహారావు గారు. రెండవ పాఠం తృప్తి, ప్రక్రియ కథానిక, ఇతివృత్తము మానవ విలువలు, కవి రచయిత సత్యం శంకరమంచి. మూడవ పాఠం మా కొద్ది తెల్లదొరతనము, ప్రక్రియ గేయము, ఇతివృత్తము దేశభక్తి, కవి గరిమెల్ల సత్యనారాయణ. నాలుగవ పాఠము సమయస్ఫూర్తి, ప్రక్రియ కథ, ఇతివృత్తము సమయస్ఫూర్తి, కవి కందుకూరి వీరేశలింగం. ఇంకా ఐదవ పాఠం అనేది ఉపవాచకం ఇవ్వడం జరిగింది, మన మహనీయులు అని. ఇది ప్రక్రియ వచ్చేసి వ్యాసము, ఇతివృత్తము దేశభక్తి. దీన్ని రచించిన కవులు ఎవరు మనకి ఇవ్వలేదు, రచయితల బృందం అని ఇవ్వడం జరిగింది. ఆరో పాఠ్యాంశం శుభాషితాలు, ప్రక్రియ శతక పద్యాలు, ఇతివృత్తము నైతిక విలువలు, కవులు వివిధ రకాల కవులు. అంటే ఈ శుభాషితాలు పాఠ్యాంశంలోని అనేక పద్యాలు కలవు, అనేక శతకాలు కలవు. అలాగే ఒక్కొక్క శతకాన్ని ఒక్కొక్క కవి రచించడం జరిగింది. కావున దీనికి కవి పరిచయానికి శతక కవులు అని ఇవ్వడం జరిగిందనమాట. ఏడవ పాఠం మమకారము, ప్రక్రియ కథ, ఇతివృత్తము భాషాభిరుచి, కవి చిలుకూరి దేవపుత్ర. ఎనిమిదవ పాఠం మేలుకొలుపు, ప్రక్రియ పద్యము, ఇతివృత్తం సమానత్వము, కవి కుసుమ ధర్మన్న. తొమ్మిదవ పాఠం ధర్మ నిర్ణయం, ప్రక్రియ చారిత్రక కథ, ఇతివృత్తం స్థల పురాణము, కవి శాఖ అంటే ఇక్కడ మనకి కవి ఇవ్వడం జరగలేదు. చారిత్రక కథలు అనగానే మనకి చాలా పురాణాలు, అష్టాదశ పురాణాలు ఉన్నాయి, కథలు కూడా చాలా ఉన్నాయి, బేతాళ కథలు, అలా అనేక రకాల కథలు ఉన్నాయి. ఇది ఒక పురాణం నుంచి సేకరించి తీసుకుని జరగడం కాబట్టి మనకి ఇక్కడ సేకరణ అని ఇచ్చారు. పర్టికులర్గా ఎవరు కవి అనేది ఇవ్వడం జరగలేదు. ఇంకా 10వ పాఠము త్రిజట స్వప్నము, ప్రక్రియ పద్యము, ఇతివృత్తము సహానుభూతి, కవి కవయిత్రి మొల్ల. 11వ పాఠము డూడు బసవన్న, ప్రక్రియ జీవిత చిత్రము, ఇతివృత్తం సంస్కృతి, కవి డాక్టర్ రావూరి భరద్వాజ. 12వ పాఠం ఎంత మంచి వారమ్మ ఉపవాచకము, ఈ ప్రక్రియ వచ్చేసి వ్యాసము, ఇతివృత్తం వచ్చేసి జీవన వైవిధ్యం, కవి లేదా రచయితకి సంబంధించి వెన్నెలకంటి రాఘవయ్య. ఇంకా ఇక్కడికి 6వ తరగతి పూర్తిగా విషయ సూచికను అనేది మీకు చెప్పడం జరిగింది. మనము ఇకపై ఒక్కొక్క పాఠం గురించి విపులంగా తెలుసుకుందాము. Thank you.